కుప్పెడంతే ఉంటుంది, కానీ శరీరం మొత్తానికి ఆయువు పట్టు గుండె. ప్రస్తుతం పరిగెడుతున్న ప్రపంచంలో మనిషి జేబులు నింపుకునే యుద్ధంలో ఆరోగ్యాన్ని అటికెక్కిస్తున్నాడు. ఆ జేబుల వెనుక ఓ గుండె ఉంటుందని, దానిని జాగ్రత్త చూసుకోవాలన్నది మర్చిపోతున్నారు. ఒకప్పుడు కేవలం పెద్దవారిలో మాత్రమే కనిపించిన ఈ గుండె జబ్బులు ఇప్పుడు యుక్త వయసు వారిలోనూ దర్శనమిస్తున్నాయి. కారణాలు ఏమున్నా ఇప్పుడు heart attacks అనేవి ఎక్కువైపోతున్నాయి. కొంతమందికి heart attack గురించిన పూర్తి అవగాహన లేకపోవడం వల్ల అది మొదటిసారి వచ్చినప్పుడు జరగాల్సిన నష్టమంతా జరిగిపోతుంది. ఈ క్రమంలో heart attack వచ్చే ముందు ఎలాంటి అనారోగ్య లక్షణాలు కనిపిస్తున్నాయో తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరికి ఉంది. దీనిపై అవగాహన కలిగి ఉండటం వల్ల ఎంతో విలువైన మన ప్రాణాలు కాపాడుకునేందుకు వీలుంటుంది. జలుబు, ఫ్లూ, జ్వరం తరచుగా వస్తున్నా అవి ఓ పట్టాన తగ్గకున్నా అనుమానించాల్సిందే. ఎందుకంటే అవి heart attack వస్తుందనడానికి సూచకులుగా నిలుస్తాయి. దీంతో పాటు దగ్గు కూడా ఎక్కువగా వస్తున్నా దాన్ని heart attack చిహ్నంగా అనుమానించాలి. heart attack సంబంధించిన లక్షణాల్లో మరొకటి శ్వాస ఆడకపోవటం. గాలి గాలి పీల్చుకోవడంలో తరచూ ఇబ్బందులు వస్తూ ఉంటే దాన్ని heart attack లక్షణంగా అను అనుమానించాలి. ఛాతిలో అసౌకర్యంగా ఉన్నా, ఏదో బరువుగా ఛాతిపై పెట్టినట్టు అనిపిస్తూ ఉన్నా అది heart attack సూచనే అవుతుంది. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే ఆలోచించకూడదు. వైద్యుని సంప్రదించి తక్షణమే తగిన చికిత్స చేయించుకోవాలి. మత్తుమత్తుగా నిద్ర వచ్చినట్టు ఉంటున్నా, చెమటలు ఎక్కువగా వస్తున్నా అనుమానించాల్సిందే. అవి కూడా heart attack లక్షణాలు అయ్యేందుకు అవకాశం ఉంటుంది. విపరీతంగా అలసిపోవడం, ఒళ్ళంతా నొప్పులుగా ఉండటం వంటి లక్షణాలు తరచూ కనిపిస్తూ ఉంటే వాటిని అశ్రద్ధ చేయకూడదు. ఎందుకంటే అవి కూడా heart attack వస్తుందనటానికి సూచకులుగా పనిచేస్తున్నాయి. ఎల్లప్పుడూ వికారంగా తిప్పినట్టు ఉన్నా, తిన్న ఆహారం జీర్ణం అవ్వకపోతూ ఉన్నా, గ్యాస్, అసిడిటీ వంటి తరచూ వస్తున్నా, కడుపు నొప్పి వస్తూ ఉన్నా వాటిని కూడా heart attack వచ్చే ముందు కనిపించే లక్షణాలుగానే భావించాలి. చాలామంది గుండె నొప్పి ప్రారంభ క్షణాలు అసిడిటీతోనే వచ్చే ఛాతి నొప్పిగా పొరపడుతూ ఉంటారు. కంటి చివర్లో కురుపులు వంటివి వస్తే వాటిని నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే అవి heart attack లక్షణాలు అయి ఉండవచ్చు. కాళ్ళు, పాదాలు, మడిమలు అన్నీ ఉబ్బిపోయి కనిపిస్తే వాటిని heart attack సూచనలుగా భావించాలి. శరీరం పైభాగం నుంచి ఎడమ చేతి కిందిగా నొప్పి వస్తూ ఉంటే దాన్ని heart attack లక్షణంగా అనుమానించాలి. అంతేకాదు, ఒకసారి దవడల్లో, గొంతుల్లో కూడా నొప్పి అనిపించవచ్చు. గుండె సంబంధ సమస్యలు గుండె సంబంధ సమస్యలు ఉంటే గుండె కొట్టుకోవడం కూడా ఎప్పటిలాగా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు హార్ట్ బీట్ను కూడా గమనిస్తూనే ఉండాలి. అందులో ఏదైనా అసాధారణ బీట్ కనిపిస్తే కనిపిస్తే వెంటనే వైద్యుని సంప్రదించాలి. నిర్లక్ష్యం చేసిన ప్రతిసారి మరణానికి ఒక్కో అడుగు దగ్గర అవుతున్నట్టే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.